Janasena అధినేత pawan kalyan ఇండస్ట్రీలో చాలా తక్కువ మందితో క్లోజ్గా మూవ్ అవుతుంటారు. వాళ్ళలో దర్శకుడు trivikram శ్రీనివాస్ ఒకరైతే నిర్మాత sharrath marar మరొకరు. trivikram pawan kalyan సన్నిహిత్యం గురించి అందరికీ తెలిసిందే. pawan kalyan హీరోగా చూపించడమే కాదు, పాలిటిక్స్ లో రియల్ హీరోని చేయడానికి trivikram మాటల్ని అందిస్తున్నారనే టాక్ ఉంది. ఇక pawan kalyan పర్సనల్ విషయానికి వస్తే trivikram ఇన్వాల్వ్ అవుతుంటారని అందరికీ తెలుసు. అయితే ఇక నిర్మాత sharrath Mararతో కూడా పవన్ కళ్యాణ్కి మంచి రిలేషన్షిప్ ఉంది. నిజానికి పవన్ కళ్యాణ్తో సినిమా అంటే నిర్మాతలకు కత్తి మీద సామే అనే టాక్ ఉంది. pawan kalyan పాలిటిక్స్లో ఉండటం వల్ల డేట్స్ అడ్జస్ట్ కాక నిర్మాతలకు నిర్మాణ వ్యయం విపరీతంగా పెరిగిపోతుందని, పవన్తో ప్రాజెక్ట్ అంటే ఏళ్లకు ఏళ్లు పడుతుందనే విమర్శలు ఉన్నాయి. పవన్తో సినిమాలను క్యాన్సిల్ చేసుకోలేక, షూటింగ్లను ఆపలేక నిర్మాతలు నానా కష్టాలు పడుతుంటారనే టాక్ కూడా ఉంది. అయితే అలాంటిది పవన్ కళ్యాణ్తో రిపీటెడ్గా సినిమాలు చేస్తూనే ఉన్నారు నిర్మాత sharrath marar. పవన్తో ఒక్క సినిమా అంటేనే అమ్మ బాబోయ్ అని చేతులెత్తేస్తున్న తరుణంలో గోపాల గోపాల, సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు ఇలా మూడు సినిమాలను చేశారు పవన్ మిత్రుడు sharrath marar. పవన్కి అత్యంత సన్నిహితుడుగా ఆయన పర్సనల్ విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు ఈయన. అయితే వీరిద్దరి మధ్య చనువు కూడా ఎక్కువ. pawan kalyan నిర్మాతల్ని ఇబ్బంది పెట్టే హీరో కాదని, డబ్బు విషయంలో అలాంటి వ్యక్తిని ఇప్పటి వరకు తాను చూడలేదని అంటారు శరత్. తాజా ఇంటర్వ్యూలో pawan kalyan గురించి మాట్లాడిన sharrath marar మాటలు డబ్బు విషయంలో పవన్ కళ్యాణ్కి సలహా ఇచ్చి తాను trivikram తిట్లు తిన్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. డబ్బుపై పవన్ kalyan గారికి అసలు ఆశ ఉండదు. అలాంటి వ్యక్తిని నేను చూడలేదు. ఎన్నోసార్లు నేను కానీ trivikram గారు కానీ చెప్పి చూసాం. తీసుకునే విషయంలో, ఇచ్చే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే వెనుక పిల్లలున్నారని చెప్తూ ఉంటాం. అప్పుడు కూడా మాకు క్లాస్ పడేది. మేమేం చేయాలో మాకు తెలుసు, మీ టీచింగ్ నాకు అవసరం లేదు, నా పిల్లలు లైఫ్ని లీడ్ చేయడానికి ఎలాంటి స్ట్రెంగ్త్ ఇవ్వాలో నాకు తెలుసు, మీ సలహాలు అవసరం లేదు అని అనేవారు. డబ్బులు ఆదా చేయటంలో pawan kalyan చాలా వీక్. దానివల్ల pawan kalyan ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వచ్చాయి. నేను ఒక్కరోజు కూడా చూడలేదు. డబ్బుపై ఆశ లేని వ్యక్తి pawan kalyan. దాని గురించి అస్సలు ఆలోచించరు. ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా లేకపోయినా నేను జనంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకుంటున్న తీరే నేను సంపాదించిన ఆస్తి. నా దారి అదే. నేను స్పృహలో ఉండే ఆ మార్గాన్ని ఎంచుకున్నా, నాకు తెలిసే చేస్తున్నా అంటారు pawan kalyan. ఇక pawan kalyan గారు చేసిన సాయాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళను ఎలా డీల్ చేయాలో ఆయనకు తెలుసు. సాఫ్ట్గా డీల్ చేసే వ్యక్తి కాదు, తన దగ్గర పనిచేసే వ్యక్తి భార్య మంగళసూత్రాలు అమ్మేసి పేకాటాడాడు. ఆ విషయం ఏడుస్తూ వచ్చి pawan kalyan గారితో చెప్పుకున్నాడు. అయితే pawan kalyan గారి కోపాన్ని ఆ రోజు చూసా. ఆమెకు ధైర్యం చెప్పి ఆర్థికంగా సాయం చేసి ఆ మంగళసూత్రం అమ్మిన వాడికి భయం అంటే ఏంటో చూపించారు. ఆ తరువాత వాడు మారాడు. భయంతో మార్పు వచ్చింది వాడిలో. pawan kalyan గారితో ఎవరికైనా లాంగ్ టర్మ్ జర్నీ ఉంటుంది. ప్రొడ్యూసర్స్తో చాలా మంచిగా ఉంటారు. ఈ మధ్య కాలంలో బండ్ల గణేష్ గారు pawan kalyan గారికి దూరంగా ఉంటున్నారని అందరూ అంటున్నారు. కానీ నిజానికి ఈ రోజుకి pawan kalyan గారు ఒక్క పిలిపిస్తే బండ్ల గణేష్ వస్తారు. trivikramతో బండ్ల గణేష్ గొడవ ఏంటంటే దాని గురించి మనం చెప్పలేం. బండ్ల గణేష్ ఏ సీజన్లో ఎలా ఉంటారో తెలియదు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు అంటూ చెప్పుకొచ్చారు శరత్.